Hello friends, welcome to my channel Raji's world. Shivamogga airport గురించి తెలుసుకుందాం. శివమొగ్గ విమానాశ్రయాన్ని అధికారికంగా రాష్ట్రకవి కువెంపు విమా విమానాశ్రయం ఐఏటిఏ ఆర్క్యూవైగా పిలుస్తారు. ఇది కర్ణాటక రాష్ట్రంలోని శివమొగ్గ నగరానికి సేవలు అందించే దేశీయ విమానాశ్రయం. శివమొగ్గ నగరానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో సుగానే ప్రాంతంలో ఉంది. దీనిని రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఏడున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేతుల మీదుగా ప్రారంభించబడింది. ఇది రన్వే మూడు వేల యాభై కిలోమీటర్ల పొడవైన రన్వే కలిగి ఉంది. ఇది కర్ణాటకలో మూడవ పొడవైన రన్వే. దీనిని తామర పుష్ప ఆకారంలో డిజైన్ చేయబడింది. ఇది గంటకు మూడు వందల మంది ప్రయాణికులను నిర్వహించగలదు. ఇండిగో ఎయిర్లైన్స్ శివమొగ్గ నుండి బెంగళూరు వంటి ప్రధాన నగరాల్లో విమాన సర్వీసులు అందిస్తూ ఉంటుంది. రోజు బెంగళూరు నుంచి శివమొగ్గ విమానాలు అందుబాటులో ఉన్నాయి. ఉదయం తొమ్మిదిన్నర గంట గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు విమానాలు రాకపోకలు జరుగుతూ ఉంటాయి. మీరు కూడా బెంగళూరు టు శివమొగ్గ ఎయిర్పోర్ట్ని విజిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.